హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. ఈ రోజు ఒక ఫన్నీ ఫన్నీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో మా కజిన్స్ తో ట్రీట్ అని భీమవరం రెస్టారెంట్స్ తో మొదలుపెట్టి perupalem beach వరకు వెళ్ళాము. ఎందుకు, ఏంటి, ఎలా అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపించే వాళ్ళలో ఒకరు నా కజిన్, మిగతా ఇద్దరు మా కజిన్స్ వాళ్ళ పిల్లలు, ఇంకొకరు మా పాప. లెఫ్ట్ సైడ్ లో ఫస్ట్ కూర్చున్నది మా లాస్ట్ మేనత్త, ఆరో మేనత్త జాన్సక్క కూతురు సాత్విక. తన పక్కన కూర్చున్నది సంహిత సంయు, మా ఫస్ట్ మేనత్త అంటే మా పెద్ద ఆంటీ వాళ్ళ మనవరాలు. ఆ పక్కన ఉన్నది మా రెండవ మేనత్త అంటే మా చిన్నాంటి వాళ్ళ మనవడు షన్విత్. ఆ పక్కనున్నది మా పాప అద్వితి. సాత్విక అండ్ సంహితది ఇద్దరిది ఒకటే ఏజ్. ఇంటర్ వరకు వాళ్ళు కలిసే చదువుకున్నారు. ఇప్పుడు కొంచెం గ్రూప్స్ వేరే అవడం వల్ల వేరే వేరే చోట్ల ఉంటున్నారు. ఒక మేనత్తకి మనవరాలు, ఇంకో మేనత్తకి కూతురు, వాళ్ళిద్దరిది సేమ్ ఏజ్. అంత ఏజ్ డిఫరెన్స్ మా అత్తయ్యల మధ్య.
ఫోను ఎవరు ఎత్తేసారు సైలెంట్.
అదేమి ఎప్పుడు నిన్ను బావా అంద నువ్వే పెద్ద అన్నా అంట.
ఇదంతా ఏంటంటే మన ఛానల్ టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా అక్క ట్రీట్ ఇవ్వచ్చు కదా అని అడిగారు వాళ్ళు నన్ను. ఓకే అని చెప్పి ప్లాన్ చేసుకొని వన్ ఫైన్ డే పాలకొల్లు నుంచి భీమవరం వచ్చారు వాళ్ళందరూ మా ఇంటికి. చూసారు కదా, లంచ్ అయితే ఇంట్లోనే కంప్లీట్ చేసేసాము. వాళ్ళు మార్నింగ్ వచ్చారు. ఎండ టైంలో బయటకు వెళ్ళడం ఎందుకు, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంకి బయలుదేరదామని చెప్పి లంచ్ అయితే సీతయ్య బిర్యానీతో ఇంట్లోనే కంప్లీట్ చేసేసాం. భీమవరంలో సీతయ్య పలావ్ అంటే చాలా ఫేమస్. సో అలా లంచ్ కంప్లీట్ చేసేసిన తర్వాత కాసేపు అలా రెస్ట్ తీసుకుని అలా కొట్టుకొని ఈవినింగ్ రెడీ అయ్యి బయటకు అయితే స్టార్ట్ అయ్యాం. మేము రావడం రావడమే ఫస్ట్ ఫ్రెష్ బైట్స్ కి వచ్చాం. చూసారు కదా, కింద టేక్ అవే, పైన మాత్రం ఇలా సిట్టింగ్ ఉంటది. అంబియన్స్ చూస్తున్నారు కదా, చాలా సింపుల్ గా ఉంటది. ఇక్కడికైతే వాఫిల్స్ కోసం వచ్చాము. కిందనే మెనూలో five types of waffles order చేసేసి పైనకి వచ్చి కూర్చున్నాం. తెలిసిందే కదా, వాఫిల్స్ అంటే ఆర్డర్ ఇచ్చిన తర్వాత కొంచెం టైం పడుతుంది, ఒక ట్వంటీ మినిట్స్ వరకు అవి బేక్ అవ్వడానికి. ఈ లోపు ఫొటోస్ తో వీడియోస్ తో టైం స్పెండ్ చేసాము. సంహిత సాత్విక ఉన్నారు కదా, వాళ్ళు కొన్ని పిక్స్ అవి దిగారు. ఈ లోపు మా ఆర్డర్ అయితే వచ్చేసింది.
ఇది ఓరియో బ్లాస్ట్, ఇది కిట్ క్యాట్ క్రంచ్. ఇది నేను టేస్ట్ చేస్తానే, చూడడానికి బాగుంది. నేను ఇదే కదా, ఇది ఓరియో బ్లాస్ట్.
ఓకే తినండి. మెనూలో చూసి ఎవరికి నచ్చినవి వాళ్ళు ఆర్డర్ చేసేసాం. కానీ ఆర్డర్ వచ్చిన తర్వాత ఎవరు ఆర్డర్ ఏది అనేది అసలు అర్థం కాలేదు. అవన్నీ సిమిలర్ గానే ఉంటాయి కదా, ఏ ఫ్లేవర్ వేఫిల్ ఏది అనేది మాకు అర్థం కాక అలా చెక్ చేసుకొని అప్పుడు ఎవరి వేఫిల్స్ వాళ్ళు తీసుకుని తిన్నాము. ఫ్రెష్ బైట్స్ లో వేఫిల్స్ కంప్లీట్ చేసేసిన తర్వాత మేము లస్సీ అండ్ షేక్స్ కి వెళ్ళాం. ఇదైతే లస్సీ అండ్ షేక్స్, ఇది కూడా అంతే, కింద టేక్ అవే, పైన సిట్టింగ్ ఉంటది. ఇక్కడ అంబియన్స్ అయితే చాలా బాగుంటది, కొంచెం గ్రాండ్ గా ఉంటది అనమాట. ఫొటోస్ తీసుకోవడానికి వీడియోస్ తీసుకోవడానికి బాగుంటది ప్లేస్ అయితే. ఫుడ్ కూడా మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. ఈ లస్సీ అండ్ షేక్స్ రెస్టారెంట్ ని మన ఛానల్లో స్టార్టింగ్ ఛానల్ పెట్టిన కొత్తలో నేను ఒక వీడియో చేశాను. అందుకనే నేను ఈ వీడియోలో పెద్దగా ఏం చూపించట్లేదు.
రెస్టారెంట్ ని ఫుల్ గా. మేము ఇక్కడైతే పెద్దగా ఏమీ ఆర్డర్ చేయలేదు, ఫ్రెంచ్ ఫ్రైస్ మాత్రమే ఆర్డర్ చేసాము. మేము ఇంటి దగ్గరే ప్లాన్ చేసుకొని వచ్చాము. వాఫిల్స్ కోసం ఫ్రెష్ బైట్స్ కి, ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం లస్సీ అండ్ షేక్స్ కి, ఐస్ క్రీమ్ కోసం ఐస్ బర్గ్ కి, డిన్నర్ కోసం నాయుడు గారి కుండ బిర్యానీకి. అక్కడి నుంచి perupalem beach కి నైట్ ట్వెల్వ్ కల్లా అక్కడ ఉండాలి, ఎందుకంటే సాత్విక birthday ఉంది, అక్కడ సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి ఇలా ప్లాన్ చేసుకొని వచ్చామన్నమాట. ఆల్రెడీ ఇంటి దగ్గర లంచ్ చేసే బయలుదేరాం కదా, డిన్నర్ లో కూడా బిర్యానీయే కాబట్టి మళ్ళీ నైట్ తినలేం కదా హెవీగా అని చెప్పి స్నాక్ ఐటమ్స్ అనేవి కొంచెం లైట్ గానే తీసుకోవాలని చెప్పి లిమిటెడ్ గానే ఆర్డర్ చేసాము. అక్కడ లస్సీ అండ్ షేక్స్ లో ఫ్రెంచ్ ఫ్రైస్ తినేసిన తర్వాత అక్కడ కూడా కొన్ని పిక్స్ తీసేసుకొని ఐస్ క్రీమ్ కోసం ఐస్ బర్గ్ అయితే వచ్చేసాము. ఇది టూ టౌన్ లో చిన్నమేరం రోడ్ లో ఉంటది. ఇక్కడైతే లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంటది. ఉయ్యాలలు ఉంటాయి అన్నమాట. ఉయ్యాల్లో కూర్చుని ఐస్ క్రీమ్ తినొచ్చు. భీమవరం వాళ్ళకైతే తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇది చూసారా, ఇది ఒక పాత సైకిల్ ని దీన్ని ఒక టేబుల్ లా కన్వర్ట్ చేశారు. వీళ్ళ కాన్సెప్ట్ చాలా బాగుంది. ఉయ్యాల్లో కూర్చుని ఐస్ క్రీమ్ తినడం భలే అనిపిస్తుంది కదా. ఉయ్యాలంటే అందరికీ ఇష్టమే, అందులో కూర్చొని ఐస్ క్రీమ్ తినడం అంటే ఇంకా బాగుంటది. మాకైతే వెళ్ళగానే ఉయ్యాలైతే దొరకలేదు, అన్ని ఫిల్ అయిపోయి ఉన్నాయి. అందుకే ఈ టేబుల్ మీద అయితే కూర్చొని ఏం ఆర్డర్ ఇవ్వాలా అనేది మెన్యూ ఒకసారి చూసేసాము. అందులో ఎవరికి నచ్చిన ఫ్లేవర్స్ వాళ్ళు ఆర్డర్ చేసుకున్నాము. మా ఆర్డర్ వచ్చేలోపు ఉయ్యాలలు ఖాళీ అయ్యాయి అన్నమాట. ఇంకా ఖాళీ అవ్వంగానే వెళ్ళి కూర్చున్నాము. మా ఆర్డర్ అయితే ఐస్ క్రీమ్స్ అక్కడికే వచ్చేసాయి. ప్లేస్ అయితే చూస్తున్నారు కదా, చాలా చిన్న ప్లేసే. సో ఉయ్యాల సిట్టింగ్ అనేది కొంచెం తక్కువగానే పెట్టారు. త్రీ టైప్స్ ఆఫ్ స్వింగ్స్ పెట్టారు అంతే. ఇప్పుడు మేము కూర్చున్నాం కదా, ఈ టైప్ ఒకటి, అంటే బల్లలు వస్తాయి కదా ఆ టైప్ ఒకటి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వైట్ కలర్ స్వింగ్స్, ఈ టైప్ ఒకటి. ఇంకొకటి స్టాండ్ తో పాటు వస్తుంది కదా స్వింగ్, గార్డెన్ లో అది వేసుకుంటాం టెర్రస్ మీద, ఆ టైప్ ఒకటి. అలా త్రీ టైప్స్ ఆఫ్ స్వింగ్స్ ఉంటాయి అంతే. మిగిలినవన్నీ నార్మల్ చైర్స్ తోనే సిట్టింగ్ ఉంటది. ఇక్కడ కూడా అంతే, మేము ఐదుగురము ఐదు flavours of ice creams select చేసుకున్నాము. మేమైతే ఫ్రూట్ ఫ్లేవర్స్ సెలెక్ట్ చేసుకున్నాం. మ్యాంగో, జాక్ ఫ్రూట్, సీతాఫల్, bubble gum flavour and chocolate flavour ఇలా సెలెక్ట్ చేసుకున్నాము. నాకు బాగా నచ్చింది bubble gum flavour. Actually bubble gum flavour నేను సెలెక్ట్ చేసుకుని నా కోసం ఆర్డర్ చేసుకున్నాను. కానీ అది చూడగానే చాలా అట్రాక్టివ్ గా ఉండేసరికి మా షన్విత్ గడు దొబ్బేశాడు దాన్ని. నేను ఆర్డర్ చేసుకున్నది వాడికి అది కావాలని చెప్పి వాడు తీసుకుని తినేశాడు. వాడు ఆర్డర్ చేసుకున్నది నేను తినాల్సి వచ్చింది. ఆ బ్లూ కలర్ లో ఉన్నదే బబుల్ గమ్ ఫ్లేవర్. అసలే ఉయ్యాలు దొరకడమే కష్టం అంటే ఈ ఉయ్యాలు దొరికింది కదా, సాటిస్ఫై అవ్వచ్చు కదా. అబ్బే లేదు, ఇక్కడ ఆల్రెడీ వీడియోస్ ఫొటోస్ అన్నీ అయిపోయాయి. ఆ కళ్ళన్నీ ఆ వైట్ కలర్ స్వింగ్ మీదే ఉన్నాయి. సో అది ఖాళీ అవ్వట్లేదు. మొత్తానికి లాస్ట్కి మేము వచ్చేసరికి అది ఖాళీ అయింది. అందులో కూడా కూర్చొని ఫొటోస్ వీడియోస్ తీసేసుకొని ఇక్కడ ఐస్ క్రీమ్స్ తినడం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్లీ నాయుడు గారి కుండ బిర్యానీకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా అంతే, ప్లేసెస్ అస్సలు ఖాళీ లేవు. వాళ్ళని అడిగితే ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందని చెప్పారు. ఈ లోపు అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి ఉంటది ఒక ప్లేస్ లో, అక్కడ లైటింగ్ అది సెట్ చేస్తారనమాట. అక్కడ ఫొటోస్ అవి తీసుకుందాం, ఈ లోపు టైం
గడిచిపోతుంది కదా అని చెప్పి ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికని వెళ్ళాము. ఫోకస్ లైట్స్ అవి సెట్ చేసి ఇచ్చారు. మాతో పాటు మా birthday గర్ల్ ఉంది కదా సాత్విక, తనని కొన్ని పిక్స్ అవి తీసాము. అప్పటికే ఒక ట్వంటీ మినిట్స్ అయింది. ఇంకా సరేలే వెళ్ళిపోదాము, ఖాళీ అయ్యేటట్లేదని చెప్పి అనుకునే లోపే ప్లేస్ ఖాళీ అయింది అని చెప్పారు. ఇంకా అమ్మయ్య అనుకొని కూర్చున్నాము. కింద కూడా రెస్టారెంట్ ఉంటది, కానీ పైన ఓపెన్ ప్లేసెస్ స్కై లాంజ్ లో అయితే బాగుంటదని చెప్పి మేము ఇక్కడికే వచ్చాము. ఇది మేము సెకండ్ టైం రావడం. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా స్కై లాంజ్ లోనే కూర్చున్నాం. రెగ్యులర్ గా ఎప్పుడు రెస్టారెంట్స్ అంటే ఇన్సైడే తింటూ ఉంటాం కదా, ఇది కొంచెం బాగున్నట్టు అనిపిస్తది. ఓపెన్ ప్లేస్ లో చల్లగాలికి బాగా అనిపిస్తది. ఇంకా మా ఆర్డర్ అయితే చెప్పాము. లాస్ట్ టైం ఒక చికెన్ స్టార్టర్ ఒకటి చెప్పాము, అది తిన్నప్పుడు చాలా బాగా నచ్చింది, అందుకని ఇప్పుడు కూడా అదే స్టార్టర్ చెప్పాము. నాకు ఆ పేరు ఐడియా లేదు, కానీ అది ఐటమ్ బాగుందని చెప్పి అది ఆర్డర్ చేసాం. దాంతో పాటు naan rotis with curry, mojitos, ఇది మేము ఆర్డర్ చేసింది. యాక్చువల్లీ బిర్యానీ అనుకుని వెళ్ళాము, కానీ మీరు చూసారు కదా మధ్యాహ్నం తిన్నది కూడా బిర్యానీయే. అక్కడి నుంచి కంటిన్యూస్ గా స్నాక్స్ అని అవని ఇవని కంటిన్యూస్ గా ఏదో ఒకటి తింటూనే ఉన్నాం కదా, అవన్నీ కొంచెం హెవీ అవడంతో అక్క బిర్యానీ అయితే అస్సలు వద్దు, వేరే నార్మల్ గా లైట్ ఫుడే తీసుకుందాం అని చెప్పి అన్నారు. ఎలాగో మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ కుండ బిర్యానీని టేస్ట్ చేసేసాం, అందుకని ఇంకా సింపుల్ గా ఒక starter and naan rotis with curries తో మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాం. చాలా లైట్ గానే ఆర్డర్ చేసాము, తినేసాం. మాకు ఈ నాన్ రోటీస్ కూడా కొంచెం హెవీగానే అనిపించింది, కానీ తప్పదు, మళ్ళీ ఆకలేస్తుంది కదా. మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నా కూడా మేము ఫోర్ రోటీసే ఆర్డర్ చేసాము, అయినా అవి కూడా ఎక్కువైపోయాయి, తినలేకపోయాం. చాలా హెవీగా అనిపించింది, అంటే అప్పటికే మేము తిన్నాం కదా అందు గురించి. ఇక్కడ ఫుడ్ అయితే బాగానే ఉంటది, టేస్ట్ not bad. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్ గా మా డిన్నర్ కంప్లీట్ చేసేసి మేము స్టార్ట్ అవ్వాలి. అప్పటికే నైన్ థర్టీ దాటిపోయింది. మళ్ళీ మేము ట్వెల్వ్ కల్లా beach దగ్గర ఉండాలి అని అనుకున్నాం కదా, టైం సరిపోదని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ గా కంప్లీట్ చేసేసి beach దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. మాకు భీమవరం నుంచి perupalem one and half hour journey ఉంటుంది. మేము మా డిన్నర్ అది ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత కొంచెం షాపింగ్ పని అది చూసుకొని కేక్ అది తీసుకొని భీమవరం నుంచి స్టార్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ అయింది. అక్కడ perupalem beach రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ ట్వంటీ ఆ టైం అయింది. ఇంకా ఎర్లీగానే వెళ్ళిపోవచ్చు, కానీ మేమే కొంచెం స్లోగా డ్రైవ్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఆగుతూ అలా వెళ్ళామన్నమాట. ఇంక ఇదంతా అక్కడికి రీచ్ అయిన తర్వాత మా birthday గర్ల్ సాత్వికకి birthday celebrations అయితే చేసుకున్నాం. beach అంటుంది, beach ఎక్కడ కనిపించట్లేదు అని అనుకుంటున్నారా? ఆ వెనకాల ఉన్నదంతా బీచే, కాకపోతే అక్కడ చీకటిగా ఉండడం వల్ల ఆ సముద్రం అయితే అస్సలు కనిపించట్లేదు. మేమైతే ఆ వ్యూ కనిపించట్లేదని చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఎప్పుడైనా సరే నైట్ వెళ్తే అక్కడ లైటింగ్ ఏమి ఉండదు కాబట్టి beach అయితే కనిపించదు.
Happy birthday to you, happy birthday to you.
అప్పుడు అనుకున్నాం అనమాట, ఈసారి ఎప్పుడైనా వెళ్ళాలి అని అనుకుంటే five o'clock six o'clock ఆ టైంకి ప్లాన్ చేసుకోవాలి తప్ప ఇలా నైట్ టైం అయితే వెళ్ళకూడదు అని. గాలి మాత్రం బీభత్సంగా వేస్తుంది. సో ఆ గాలిని బట్టి ఓకే మనం beach దగ్గర ఉన్నాము అని అనుకోవాలంతే. కెమెరాలో అయితే వ్యూ కనిపించకపోయినా అక్కడ మాకు ఎంతో కొంత కనిపించింది. సో మేమైతే అలా ఎంజాయ్ చేసేసి సెలబ్రేషన్స్ అయితే చేసుకుని ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.